ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందువులకు ఎంతో పవిత్రమైన దసరా నవరాత్రులు ప్రారంభమయ్యాయి. అక్టోబర్ 3 నుండి అక్టోబర్ 12వ తేదీ వరకు దేవీ నవరాత్రులు జరగనున్నాయి. అయితే ఈ దసరా నవరాత్రుల్లో దుర్గమ్మ తల్లి భూమిపై తిరుగుతూ ఉంటుందట. తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ, నైవేద్యాలను ఆరగిస్తూ ఆనందంగా చిందులేస్తుందట. కాబట్టి ఇంతటి పవిత్రమైన దసరా నవరాత్రుల్లో పొరపాటున కూడా మనం కొన్ని తప్పులను చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం ఈ సంవత్సరం అంతా కష్టాలను అనుభవించాల్సిందే. కాబట్టి ఈ 9 రోజులపాటు ఎలాంటి నియమాలు పాటించాలి, చేయకూడని తప్పులేంటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి పూజలు చేసేవాళ్లు ఊరి పొలిమేరను దాటకూడదు. అలాగే నదులను దాటి ప్రయాణం చేయకూడదు. దసరా నవరాత్రులు చాలా పవిత్రమైనవి. కాబట్టి భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. మరీ ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో నిమ్మకాయను కోయకూడదు. అలాగే ఈ నవరాత్రులో చిక్కుడుకాయలను తినకూడదు. ఈ 9 రోజుల వరకు మంచం మీద కూర్చుని ఆహారాన్ని తినకూడదు. ఇలా చేయడం వల్ల మీకు ఆహార కొరత ఏర్పడుతుంది. అలాగే ఈ నవరాత్రులు 9 రోజుల వరకు గోర్లు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవడం, జుట్టు కత్తిరించడం చేయకూడదు. నవరాత్రుల్లో ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం హరించుకుపోతుంది. సాధారణంగా మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు నువ్వుల నూనెను ఉపయోగిస్తాము. కానీ ఈ దసరా నవరాత్రుల్లో పూజ చేసేటప్పుడు నువ్వుల నూనె కాకుండా ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇల్లంతా బంగారమయం అవుతుంది. కోరిన కోర్కెలు నెరవేరుతాయి. అలాగే ఈ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ మీరు చేసే వంటల్లో కల్లుప్పును మాత్రమే ఉపయోగించాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి సాధారణమైన ఉప్పును వాడకుండా కళ్ళుప్పును వంటల్లో ఉపయోగించండి. ఈ 9 రోజులపాటు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవాలట. ఎవరైతే ఈ 9 రోజులపాటు ఉదయాన్నే నిద్ర లెగుస్తారో అలాంటి వారింటికి అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఆలస్యంగా నిద్ర లెగిస్తే మాత్రం మీ జాతకంలో దరిద్రం తాండవిస్తుంది. అలాగే మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ నవరాత్రుల్లో స్త్రీలకి పీరియడ్స్ వస్తే మొదటి 3 రోజులు తప్పకుండా తలస్నానం చేయాలి. అలాగే నెలసరి వచ్చిన మొదటి రోజున వంటగదిలోకి అస్సలు వెళ్లకూడదు. అలాగే ఈ 9 రోజుల పాటు ప్రతి ఒక్కరూ చన్నీటి స్నానం చేయాలి. ఎందుకంటే ఈ 9 రోజుల పాటు గంగాజలంలో దైవశక్తి పుష్కలంగా ఉంటుందట. కాబట్టి ఈ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ చన్నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి.
దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. ఆరోగ్యం సహకరించలేని వాళ్ళు గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు. అలాగే ప్రతి ఒక్కరూ 10 గంటల్లోపే స్నానం చేసేయాలి. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో ఉదయం 10 గంటల తర్వాత స్నానం చేస్తే అది రాక్షస స్నానంగా పరిగణించబడుతుంది. దీనివల్ల రాక్షస గుణాలు ఏర్పడతాయి. కాబట్టి నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ ఉదయం 10 గంటల్లోపే స్నానం చేసేయండి. మనలో చాలామంది ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, వివాహ సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. అలాంటివారు ఈ నవరాత్రుల్లో మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ చిహ్నంలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. మీ కుటుంబానికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక ఆహార నియమాలు ఏమిటంటే ప్రతి ఒక్కరూ వేడిగా ఉన్న ఆహారాన్ని మాత్రమే భుజించాలి. అంతేకాని చద్దన్నాన్ని తింటే మాత్రం మీ ఇంట్లో ఖచ్చితంగా డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే 9 రోజులపాటు ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి దుంపలు, అలాగే మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. ఒకవేళ తింటే మాత్రం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెళ్లైన ఆడవాళ్లు ఈ నవరాత్రుల్లో జుట్టు విరబోసుకుని నట్టింట్లో తిరగకూడదు. అలా చేస్తే మీ కుటుంబానికి నష్టం సంభవిస్తుంది. పెళ్లైన ఆడవాళ్లు నలుపు వస్త్రాలను ధరించకూడదు. మనలో చాలామంది పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తాము. కానీ నవరాత్రుల్లో మాత్రం తులసి దళాలను అస్సలు కోయకూడదు. ఎందుకంటే తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్రుల్లో తులసి ఆకులను కోస్తే ఖచ్చితంగా ఆస్తినష్టాలు సంభవిస్తాయి. పెళ్లైన ఆడవాళ్లు ప్రతిరోజూ తప్పకుండా కాళ్లకు పసుపు రాసుకోవాలి. ఈ నవరాత్రుల్లో కాళ్లకు పసుపు రాసుకుంటే స్త్రీలకు దీర్ఘ సుమంగళీ ప్రాప్తి వరిస్తుంది. భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ఆడవారి మంగళసూత్రాలకు పిన్నీసులు ఉండకూడదు. మంగళసూత్రానికి పిన్నీసులు ఉంటే భర్త ఆదాయం తగ్గిపోతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో దక్షిణ దిశవైపు ప్రయాణం చేయకూడదు. దక్షిణ దిక్కంటే యమధర్మరాజు నివాసం. కాబట్టి నవరాత్రుల్లో దక్షిణ దిశగా ప్రయాణాలు పెట్టుకోకండి. లేదంటే సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ నవరాత్రుల్లో వచ్చే శనివారం రోజున తలకు నూనె పెట్టుకోకూడదు. అలాగే శనివారం నాడు పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. మీ ఇంట్లో ఉన్న చీపురును ఎవరికీ కనపడకుండా తలుపు వెనక పెట్టుకోండి. ఎందుకంటే మన హిందూ ధర్మంలో చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఈ నవరాత్రుల్లో మీ ఇంటికి వచ్చిన అతిథులు ఎవరైనా సరే మీ ఇంట్లో ఉన్న చీపురును చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ల ఇంటికి వెళ్ళిపోతుందట.
దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ నవరాత్రుల్లో మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళగానే వెంటనే మీ ఇంటిని ఊడవకూడదు. ఒకవేళ ఇంటిని ఊడిస్తే మీ భర్తకు సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళగానే ఒక 40 నిమిషాలు ఆగి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈ 9 రోజులపాటు భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఒకవేళ మీ ఇంట్లో గొడవలు జరిగితే మీరు ఎన్ని పూజలు చేసినా సరే ప్రయోజనమే ఉండదు. ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ 9 రోజుల వరకు ప్రతి ఒక్కరూ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మనలో చాలామంది ఈ నవరాత్రుల్లో ఉపవాసాలు ఉంటారు. అలాంటివారు కటిక ఉపవాసాన్ని ఉండకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.